ప్రభాస్ గారు అనుకున్నారంట ఆ రోజుల్లో ఏదో మీకు చిన్న మీదో సినిమా తీస్తాననేసి. అట్లనేసి కలికి సినిమా అయిన తర్వాత అడిగిందండి మారుతి గారిని, మారుతి గారినయ్య చాలా రోజులు అయింది మనం సినిమా తీసి ఫ్యామిలీకి ఫ్యాన్స్ కూడా చాలా బాధపడుతున్నారు, ఒక చిన్న మంచి నవ్వే సినిమా ఇద్దాం, ఒక బస్ స్టాప్లో సినిమా ఇద్దాం, లేకపోతే ప్రేమ కథ చిత్రం లాంటి సినిమా ఇద్దాము, లేదా ప్రతిరోజు పండుగ లాంటి సినిమా ఇద్దాము అనుకున్నాడంట. సరే అనేసి మారుతి గారు తెలుసు కదా, కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఎలాగుంటుంది తినేది, అట్లాగే అంత పెద్ద హీరో మారుతి గారు దొరికినట్టు ఎలాగుంటుంది. మరి మారుతి గారు ఊకొడిచారంట. మారుతి గారు ఊకొడితే ఏమైంది, ఇంకా సినిమా స్టార్ట్ అయిపోయింది, అన్నయ్య అలాగే అలాగే ఉంటుంది అలాగే ఉంటుంది, సరే ఒప్పిస్తున్నారు ప్రభాస్ గారు. ఇప్పుడు సినిమా చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఈవెంట్లో కూడా చాలా మంది మారుతి గారు ప్రభాస్ అని చూస్తే అన్న నిన్ను చూసి నేను మాట్లాడలేకపోతున్నంటే ఆహా అది మాట, ఎందుకంటే సినిమా అలా తీసింది, అందుకే అన్నం చూసి మాట్లాడలేకపోతుండు, అందుకే అన్నం చూసి భయపడిపోతున్నాడు మరి సినిమా ఏమైపోద్ది అనేసి.
బ్రో ఫస్ట్ హాఫ్ లో లాగుంది అంటున్నారు, ఎంతవరకు?
ఫస్ట్ హాఫ్ లాగేట నా సెకండ్ హాఫ్ కూడా లాగే ఉంది సినిమా. ఏం చేస్తాం, ప్రభాస్ అని ఫ్యాన్స్ కదా మనము, బాగుందని చెప్పుకోవాలి తప్పదు. అక్కడ ఉన్నది ప్రభాస్ అన్న, సినిమా అయితే సూపర్గా ఉంది, కానీ అక్కడ ఉన్నది హీరో ఎవరు ప్రభాస్ అన్న. ఆయన ఏ సినిమా తీసినా మేము చూడడం మానకు తప్పదు కదా, సినిమా పిచ్చోళ్ళు మేము, ఎలాంటి సినిమాని చూస్తాం, ఏ హీరో తీసినా చూస్తాం. కానీ ఫ్లాప్లు ఇట్ అనేది అది వదిలి సహజం, ఎవరికైనా ఉంటాయి ఫ్లాప్లు ఇట్ అనేది. కానీ ప్రభాస్ అన్న మాత్రం ఈ సినిమాలో మాత్రం యాక్టింగ్ ఎరదీసింది భయ్య, కామెడీ కూడా చేస్తాడు. ప్రభాస్ అన్న సంగతి తెలుసు కదా, ఆయనకు ఉన్న ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎలాగుంటుందో మీ అందరూ తెలుసు కదా. మెయిన్ ఉండేది పిచ్చి పిచ్చిగా లేడీ ఫ్యాన్స్, చాలా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది ఆయనకి. కానీ చాలా మంది లేడీస్ వచ్చారు, వాళ్ళు కూడా కొంచెం నిరాశపరిచి వెళ్తున్నారు. ప్రభాస్ అనేటి 3 సంవత్సరాల తర్వాత సినిమా రొటీన్ అయితే ఏం కాదన్న, ఒక చిన్న లైన్ పట్టుకొని, ఒక చిన్న లైనే, ఆ నాన్నమ్మను మనవడు ఏ విధంగా సేవ్ చేస్తాడని మాత్రం ఈ సినిమా చిన్న స్టోరీ రాసుకుని వెళ్ళింది భయ్య, అంతే, ఇంకేం లేదు.
రొటీన్ స్టోరీ అంటే రొటీన్ స్టోరీ అనిపిస్తుంది. అదే దగ్గర
తంత్రాలు మంత్రాలు విద్యలు ఉంటాయి కదా, వీటన్నిటి మీద బేస్ చేసుకొని ఉంటుంది మూవీ. ఇన్ని సబ్జెక్టులు ఎందుకన్నా, ఏదర్ హిప్నాటిజం పెట్టుర్రి, లేదా బ్లాక్ మ్యాజిక్ పెట్టుర్రి, లేదా సైకియాట్రిస్టుల దగ్గర ఆగిపోర్రి. ఎందుకు ఇంతగానం, ఎందుకు మళ్ళా దీనికి తోడన్నట్టు ముగ్గురు హీరోయిన్లు ఎందుకన్నా, వై ఎందుకు ముగ్గురు హీరోయిన్లు అవసరం లేదు. అక్కడ గ్లామర్ చూపించుకోవడానికి, జనాల్ని కుర్రకారుని అట్రాక్ట్ చేయడానికి, 3 పాటలు ఇరికించడానికి అక్కడ స్పేస్ లేదు, క్రియేట్ చేసుకున్నారు. ఇలానే ఇది క్రియేట్ చేసుకుంటే space. అందుకే రొటీన్ స్టోరీ కాదన్నా, అంటే కాన్సెప్ట్ కొత్తదే, స్టోరీ నరేషన్ అదంతా రొటీన్ రొట్టనే.
Story routine story కదా.
కాన్సెప్ట్ మంచి కాన్సెప్ట్, యాక్చువల్లీ చాలా యునిక్ కాన్సెప్ట్. అంటే హిప్నాటిజం మీద మన మనిషికి అత్యాస వచ్చేస్తే ఎట్లా ఎంత దిగజారుతాడు, ఎంత స్టేజ్కి వెళ్తాడు అనేది చూపించడానికి Sanjay Dutt గారి క్యారెక్టర్.
అంటే Sanjay Dutt క్యారెక్టర్ ఇది. Sanjay Dutt character.
సో బేసిక్గా ఒక ఐటెం మీద, అంటే డబ్బు అవ్వచ్చు, లేకపోతే అమ్మాయిలు అవ్వచ్చు, లేకపోతే ఏదో ఒకటి సమ్ గ్రీడీనెస్, ఒక సబ్జెక్ట్ మీద మీరు అత్యాశ పెంచుకుంటే మీరు ఎంత దిగజారుతారు, ఏ స్టేజ్కి వెళ్ళిపోతారు అది సంపాదించుకోవడానికి. అది కాన్సెప్ట్ అన్న, అది కాన్సెప్ట్ బేసిక్గా. సో దాన్ని హిప్నాటిజము, సైకియాట్రిస్టులు, సైకిక్ సబ్జెక్టులు, ఆ తర్వాత తంత్రాలు మంత్రాలు అనే కాన్సెప్ట్ యూజ్ చేసుకొని చూపించడానికి ట్రై చేశారు.
Cinema 3 hours ఉంది
సినిమా 3 గంటలు ఉందన్న. లిటరల్లీ ఫస్ట్ హాఫ్ అంతా మా పక్కన గుర్రు పెట్టి నిద్రపోయారు, గుర్రు పెట్టి నిద్రపోయారు హ్యాపీగా కాళ్ళు చాపుకొని పంగ చాపుకొని. అంత వరస్ట్గా ఉంది first half. Last 30 minutes చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతారు, ఎందుకంటే ఇంత ఇంత పిల్లలు ఉంటారు కదా, ఆ బూచాడు వచ్చాడు బూచాడు వచ్చాడు అని చెప్పి ఎగురుతారు. అలా ఉంది హారర్. ఏ హాస్పిటల్ అండి? హాస్పిటల్, ఓ హాస్పిటల్ సీన్ అంటే నేను బేసిక్గా హిప్నాసిస్ అయిపోయాను కదా, హిప్నాటిజంలో ఉన్నాను కదా, గుర్తు రాలేదు. నెగిటివ్ చెప్పమనడం కాదండి, నేను ప్రతి సినిమా చూస్తా, మీరే చూస్తారు, ప్రతి సినిమా చూస్తా, సినిమాని ప్రేమిస్తా. సినిమా బాగుంటే ఎందుకు బాగుందో చూస్తా, బాగాలేకపోతే ఎందుకు బాగాలేదో కూడా చూస్తా. అరే వాళ్ళు బాగాలేదని చెప్పారు నేను వెళ్ళను కాదు.
మధ్య మధ్యలో కొన్ని సీన్స్ కూడా మిస్ అయిపోతూ ఉంటాం హిప్నటైజ్ అయ్యి.
Sanjay Dutt హిప్నటైజం చేస్తాడా?
Sanjay Dutt కాదండి, మారుతి గారు హిప్నటైజ్ చేశారు.
అంతేనా?
మారుతి గారు హిప్నటైజ్ చేయడం వల్ల నేను కొంచెం మిస్ అయిపోయా మధ్యలో 15 మినిట్స్ అట్లా.
ఓకే.
అది మళ్ళీ వచ్చి చూడాలి. సో అంతే.
ప్రభాస్ కామెడీ ఎట్లుందండి?
ప్రభాస్ కామెడీ టైమింగ్ అయితే చాలా బాగుంది, చాలా నచ్చింది. చూడొచ్చు.
వింటేజ్ ప్రభాస్ లో ఉన్నాడా బ్రో? వింటేజ్ లో ఉన్నాడా, ఏ ఎలా ఉన్నాడా?
వింటేజ్ లానే ఉన్నాడు.
ఓకే,
అంత పెద్ద మాట అన్నారండి బ్రో, ఎలా ఉన్నారని.
అంటే చాలా మంది కొంచెం అలా కూడా ఉందన్నారు.
అంటే యా కొంచెం తెలుస్తుంది అట్లా గ్రాఫిక్స్ చేసి మార్చినట్టు. ఓకే, కానీ ప్రభాస్ అంటే రెబల్ స్టార్ కాబట్టి ఇక
అంటే రొటీన్ స్టోరీ అనిపించిందా? అంటే ఇట్లా
స్టోరీ రొటీన్ కాదండి, స్టోరీ కాన్సెప్ట్ అంతా మంచిగా ఉంది. కానీ
హిప్నటిజం వల్ల నిద్రపోయారు.
కానీ హిప్నటిజం వల్ల ఏం చెప్పలేకపోతున్నాం అనమాట.
ఎలా ఉంది బ్రో మూవీ?
మూవీ అయితే చాలా బాగుంది, హిప్నటైజ్ అయిపోతారు చెప్పినట్టే ఆల్రెడీ.
రాగానే నిద్రపోతారా?
అది నిద్ర కాదండి, అది నిద్ర కాదు, హిప్నటైజ్ అంతే.
నిద్రపోతారా బ్రో?
అది నిద్ర కాదు, అది హిప్నటైజ్. సబ్ కాన్షియస్గా వేరే దగ్గరికి వెళ్తాం అంతే.
వెళ్ళిపోతారా?
సబ్ కాన్షియస్గా వేరే దగ్గరికి వెళ్తాం అంతే, అది నిద్ర కాదు అది.
ఓకే.
రాంగా చెప్పండి బ్రో, మూవీ చాలా మంది బాగాలేదు అంటున్నారు కదా, మీకేమనిపిస్తుంది?
ఓవరాల్ ఇప్పుడు అవరేజా బాగుందా?
అంటే
మీ ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్
ప్రాపర్గా అంటే ఓకే అండి, చూడొచ్చు అంతే.
చూడొచ్చు వరకు.
మారుతి సరిగ్గా డైరెక్షన్ చేయలేదు అంటున్నారు.
మారుతి గారు ఏమో అండి, ఆయన అడ్రస్ పెట్టారుగా, ఇప్పుడు అక్కడికి వెళ్ళని తెలుస్తుంది.
మనం ఉండేది కొండాపూరే కదా.
అదే మేము కూడా వెళ్ళి చూస్తాము అసలు ఎట్లా ఉంది ఏంటి కథ.